నమస్తే, welcome to S T V news. Kamareddy జిల్లా మాచారెడ్డి మండలంలోని ఫరీద్పేట గ్రామస్తులు ప్రజా దర్బార్ నిర్వహించారు. వైస్ ఎంపీపీ జీడిపల్లి నరసింహారెడ్డి అభివృద్ధి పనుల నిధులతో పాటు ఆలయ చందా డబ్బులు కూడా స్వాహా చేసినట్లు సాక్ష్యాలతో రుజువు చేశారు. ఈ సందర్భంగా గౌడ సంఘం జిల్లా అధ్యక్షులు రమేష్ గౌడ్, గ్రామ పెద్దలు మీడియాతో మాట్లాడారు. వైస్ ఎంపీపీ నరసింహారెడ్డి పలు అక్రమాలు, అవినీతికి పాల్పడుతున్నాడని చెప్పారు. గ్రామంలోని అభివృద్ధి పనులలో దాదాపు ఐదు లక్షల వరకు గోల్మాల్ చేశాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ప్రజా దర్బార్ నిర్వహించి గ్రామస్తుల ఆధ్వర్యంలో ఏ విధంగా చర్యలు తీసుకోవాలో చర్చించడం జరిగిందన్నారు. ఎన్నికల నేపథ్యంలో ఈ నెల పద్నాలుగవ తేదీన గ్రామస్తులందరితో కలిసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. ఎలాంటి పనులు చేయకుండా ఐదు లక్షల రూపాయల వరకు డబ్బులు నరసింహారెడ్డి తన సొంత స్వలాభం కొరకు దుర్వినియోగం చేసుకున్నాడని, అతని వద్ద నుండి ఈ నెల పద్నాలుగు తేదీ రోజులు గ్రామస్తులు మనందరం కలిసి డబ్బులు వసూలు చేస్తామని తెలిపారు.
చాలా కప్పేది ఉన్నది. ఇప్పుడు మాకు రమేష్ కూడా ఏం చేసిండు, అక్కడ ఒక ఇరవై లక్షల వరకు చేసిండు ఎల్లమ్మ కాడ. అరే నువ్వు కూడా ఒక ఎంపీపీ ఉన్నావు కదా, నీకు కూడా మా సంఘం నుంచి చాలా కప్తాము అంటే వస్తాడు అన్నాడు. మీద చాలా కప్తాం రమ్మాయి, నేను నేనే ఫోన్ చేశాను. సంఘం నుంచి ఉండి పది మంది నుండి ఫోన్ చేశాం, రాలేడు. ఆనాడు నుంచి ఎన్ని మాటలు చేసినా ఫోన్ లేవట్లేడు, మళ్ళీ ఫోన్ చేస్తాడు రిప్లై. అందుకోసమే మా ప్రజలకు కూడా తెలవాలి. ఊరి కూడా సెక్యూరిటీ చార్జ్ ఇచ్చింది. అప్పుడు నాకు ఒకటి అగ్రిమెంట్ అయింది, అగ్రిమెంట్ ఫామ్ అయింది. అగ్రిమెంట్ వరకే నేను ఉన్నాను అక్కడ. అగ్రిమెంట్ మీద నా సంతకం ఉన్నది, అగ్రిమెంట్ అప్పటి నుంచి ఉన్నది. అప్పటి నుంచి నాకు విధి లేక నేను ఆ పని చేయలేదు. అప్పటికే టీఆర్.
డెబ్బై వేలు ఇచ్చిన బిడ్డ నిన్న మొన్న మీది కమిటీ అయిందట కదా, కమిటీ అయినాక ఇస్తే నాకు ఎంతో సంతోషం ఉండు అని చెప్పిండు. ఆ విశేషం డెబ్బై వేలు ఏం చేసిండు, అది మడత పెట్టి ఆ లెక్కనే లేకుండా మాయం చేసిండు. అయితే నేను పల్లె రమేష్ గారి దగ్గరికి పోయి, రమేష్ కూడా ఒక డెబ్బై వేల రూపాయలు మాత్రము ఈ పలాన్ పరంగా వచ్చింది, దాన్ని మడత పెట్టేసిండు. దాని కిందకి ఇంకా ఎన్ని లోతులు ఉన్నాయి కొంచెం గుంజు, ఏళ్ళు గుంజుకరా చూద్దాము అని నేను పల్లేశ్వరరామ రమేష్ గౌడ్ దగ్గర చెప్పిన. చెప్పంగానే ఆ డెబ్బై వేలు అన్నీ అయిపోయినాక మెల్లగా రమేష్ కూడా అడిగాడు. అడిగితే అంతకుముందు చెప్తే ఏం కాకపో, అంతా లేచిపోయాము కదా, మళ్ళా అడిగితే గప్పుడు అంటాడు ఆ డెబ్బై వేలు ఉన్నాయి.
తర్వాత తెల్లారి ఒక పది మేము ఇచ్చినాం, స్టార్ట్ చేసినాక టెన్ థౌసండ్ పంపిండు లేవు అని చెప్పేసి. తెల్లారి మాకు ఒక డెబ్బై వేలు ఒక దాత ఇచ్చినట్టు తెలిసింది. తెల్లారి ఇంకొక ఆయన ఇరవై వేలు ఇచ్చినట్టు తెలిసింది. అట్లా అట్లా మాకు తెలిసినాక రెండు రోజులకు కరెక్టే తమ్మి ఇవి ఇచ్చిండ్రు అని చెప్పేసి మెల్లగా చెప్తారు తర్వాత. అంటే మాకు తెలిసిన తర్వాత, అంటే తెలియకపోతే ఇప్పట్లేకనే ఉంటది.
గ్రామస్తులమందరం కూర్చుండి చిన్నగా మాట్లాడుకొని ఏ గడబడ లేకుండా అన్ని అన్ని విధాలుగా నేను సమకూర్చంకు నా మాట కూడా అన్ని సంఘాల వారు వింటారు కాబట్టి దీని మీద ఏం చేస్తానంటే మీకు తెలియజేయడం ఏమనగా మీడియాకు రెండే విషయాలు. ఒకటి, ఎల్లమ్మ టెంపుల్ కాడ ఐమాక్స్ లైట్లు పెట్టినా అని చెప్పేసి కమిటీ హాల్ మీద, గౌడ సంఘం కమిటీ హాల్ మీద బిల్లు ఎంబీ చేసుకున్నాను. నేను అగ్రిమెంట్ చేసుకున్నా రెండు వేల పద్దెనిమిదిలో. అప్పటి నుంచి అది పెండింగ్ ఉండే. సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నాడు నా దగ్గరికి వచ్చి ఇట్లా నేను ఐమాక్స్ లైట్ల మీద బిల్లు ఆడుకున్న పెద్ద మనిషి, వేరే వాళ్ళ మీద బిల్లు ఆడుకుంటే నాకు ఇచ్చే నమ్మకం ఉండదు. నువ్వు ఒక పెద్ద మనిషి కాబట్టి నువ్వు డబ్బులు ఆపవు, నా డబ్బులు నాకు ఇచ్చేస్తావు కాబట్టి నువ్వు బ్యాంకు ఖాతా బుక్ ఇవ్వమంటే ఇచ్చినా అది నాకు అన్ని విధాలు తెలివితేటలు ఉన్నాయి. కానీ ఎందుకంటే నమ్మిన ఎంపీపీ చేసిండు, మా చాలా రోజులు మంచిగా ఉన్నాడు కాబట్టి ఇటువంటి డోకాబాజీ పనులు బయటకు రాలేదు, చేసిండొచ్చు కానీ బయటకు రాలేదు. కాబట్టి నేను నమ్మి పాస్బుక్ ఇస్తే మా దగ్గర మినీ బ్యాంక్ బుక్ ఉన్నది. మినీ బ్యాంకులో టంబు పెడితే మాత్రం వస్తాయి పైసలు. ఆ టంబు పెట్టి మా ఇంటికి వచ్చిండు, టంబు పెట్టుకొని డబ్బులు తీసుకొని వెళ్ళిపోయాడు అంతే తప్ప నాకు ఇలాంటి సంబంధం లేదు. సంబంధం లేకున్నా నేను ఊరు పెద్దను కాబట్టి ఒక మా గౌడ సంఘాన్ని కాకుండా ఊరు కూడా పెద్దతనం చేస్తున్నా మా గ్రామస్తులు అందరూ తెలిసే కాబట్టి అన్ని కుల సంఘాలకు నేను ఊరుకు పెద్ద మనిషిని కాబట్టి అన్ని విధాలు నాకు మోసం చేసిండు నరసింహారెడ్డి అనేటువంటి. ఇప్పుడు ఏం లేదు. ఇంకోటి మా మాదిగ సంఘం, మాదిగోళ్ళు అంటే మేము, మేమంటే మాదిగోళ్ళు, మాల మాదిగ అన్ని కులాలకు నేను సంబంధం ఉన్నది కాబట్టి ఆ మాల సంఘం, మాదిగ సంఘం కూడా మాకు కమిటీ హాల్ మీద మాకు ఏంటంటే ఎల్లమ్మ టెంపుల్ కాడ మాకు పహారగూడ కానీ షబ్బీర్ అలీ సాబ్ ఉన్నప్పుడు ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఇచ్చినప్పుడు ఇస్తే అప్పుడు ఏమైంది, నేను చేయలేకపోయిన పని రెండు వేల పద్దెనిమిదిలో ఇస్తే ఆ పెండింగ్ అట్లే ఉన్నది. నేను ఆనాడు నుంచి ఇప్పటిదాకా ఆ ఆఫీస్ కూడా పోలేదు. అగ్రిమెంట్ అయినాడు నా సంతకం పెట్టిన బాండ్ పేపర్ మీద తప్ప ఈ డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా నేను ఏ ఎలాంటి సంతకం పెట్టలేదు. మధ్యలో ఎంబీ రికార్డు ఎట్లా చేసుకున్నాడు, వాడేమేం రాజకీయం చేసిండు, వాళ్ళ అండదండలు ఉన్నాయి కదా, రాజకీయ అండదండలతో ఏం చేసుకున్నారు కూడా తెలియదు. రెండు లక్షల మంజూరు అయితే ఒక లక్ష అరవై రెండు వేల రూపాయలు, ఒక లక్ష అరవై రెండు వేల రూపాయలు మాదొకటి. ఎస్సీలది ఎంత ఉన్నది, మాల మాదిగల డెబ్బై రెండు వేల రూపాయలు వాళ్ళది. మొత్తం టోటల్ మూడు లక్షల. అది హనుమాన్ టెంపుల్ మీద గంపగోవర్ధన పోయిన శ్రీరామనాయకు వచ్చిండు. వచ్చినాడు నేనే కొబ్బరికాయ కొట్టించినాను ఊరు తరపు నుంచి. కొబ్బరికాయ కొట్టిస్తే నీకు మూడు లక్షలు శాంక్షన్ చేస్తున్నా కూడా.
లోని పల్వంచ మండల కేంద్రానికి అతి సమీపంలో ఉన్న ఫరీద్పేట గ్రామం. ఈ గ్రామం చైతన్యానికి నిలయం. ఇట్లాంటి గ్రామంలో ఒక ఉన్మాదిలాగా తయారైపోయి ప్రభుత్వ నిధులతో సహా గుడులకు ఇచ్చినటువంటి నిధులన్నీ కూడా ఇట్లా స్వహా చేసేసేసుకొని డబ్బులన్నీ గోల్మాల్ చేస్తూ నేను ఒక వైస్ ఎంపీపీ అని చెప్పేసి పేరు పెట్టుకొని ఒక దొంగలాగా వ్యవహరిస్తున్నటువంటి నరసింహారెడ్డి ఆయన అరాచకాలకు అంతా ఇంత లేదు. ఇది ఒక్కటే కాదు, ఇది జస్ట్ ఇది గుడులు గుడులకు సంబంధించిన ఫండ్ గురించే నడుస్తుంది. ఇది కాకుండా భూముల సమస్య కూడా ఉన్నది గ్రామంలో. ఈయన అన్ని భూముల సమస్యలు ఉన్నాయి. ఆ భూముల సమస్యలు కూడా బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇదే సందర్భంలో ఇవన్నీ విషయాలు మీద మాట్లాడితే బాగుండదు కాబట్టి మేము కొన్ని విషయాలు మాత్రమే మాట్లాడుతున్నాము. ఇది ఏంది అని అంటే దేవుడి గుడిలో సంబంధించినటువంటి రెండు ఎంబీలు ఎలాంటి రికార్డ్స్ లేకుండా తట్టెడు మట్టి తీయకుండా కూడా రెండు కమ్యూనిటీ హాల్స్ కట్టినామని చెప్పేసి రెండు కమ్యూనిటీ హాల్స్ బిల్స్ తీసేసుకున్నాను. ఇది ఆర్టీఐ చట్టం ప్రకారంగా నేను రెండు వేల విత్ ప్రూఫ్స్ తో తీసుకొచ్చి పెట్టినాం మేము. ఇది ఇవన్నీ కూడా బహిర్గతం చేసినాం. అట్లాగే హనుమాన్ టెంపుల్ కమిటీలో హనుమాన్ టెంపుల్ కమిటీకి సంబంధించినటువంటి దాంట్లో కూడా గోల్మాల్ చేసినాం. అక్కడ నాలుగు లక్షల రూపాయల బిల్ అయితే రెండు లక్షల రెండు లక్షల డెబ్బై వేలు అని చెప్పేసి అది కూడా పెట్టేసేసిండు. దాంతోపాటు మా దగ్గర చందాలు ఇచ్చిండు. మా దగ్గర ఎంప్లాయీస్ చాలా మంది ఎక్కువ. మా దగ్గర చందాలకు పోతే మా సామాన్య సామాన్య ఎటు పోయిండు? చందాలకు వెళ్తే ప్రతి దగ్గర కూడా చిన్న చిన్న చందాలతో పాటు పెద్ద చందాలు కూడా ఆ డబ్బులు ఇవ్వకుండా ఆ డబ్బులు కూడా జేబులో పెట్టేసేసుకున్నాడు. అవి కాకుండా ఊర్లో ఇంకా కొంతమంది అల్లరి ముగ్గులను తయారు చేసి పంచాయతీలాగా పెట్టించేస్తే ఓ నలుగురితో తాగించుకుంటా వాళ్ళతో గొడవలు చేయడం, గలాటలు గలాటలు చేయడం ఆయనకు ఆనవాయితీలు ఎక్కువ అయిపోయింది. మా ఊరికి పట్టిన శని వాడు ఒక చెదల్లాగా ఉన్నాడు. ఈయనకు సంబంధించిన ప్రతి విషయాన్ని కూడా ఇంకా బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఇవి ఏవైతున్నాయో రెండు రికార్డ్స్ మాత్రం మా దగ్గర ఉన్నాయి. ఈయన సుమారుగా మా దగ్గర ఎనిమిది లక్షల రూపాయలకు సంబంధించినటువంటి ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నాయి. ఇది కాకుండా ఈ భూములకు సంబంధించినటువంటి కూడా చాలా మంది బిక్కు బిక్కుమంటూ నోట్లో నాలుక లేకుండా భయపడేటటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు కూడా బయటకు వచ్చి చెప్తున్నారు. అవన్నీ కూడా తీసుకొస్తాము. ఈయనను ఏం చేయాలనేది మా మా గ్రామం నుంచి మా గ్రామ పెద్దలు, ప్రజలు వాళ్ళు నిర్ణయిస్తారు. ఇట్లాంటి ఉన్మాదులు, ఇట్లాంటి వ్యక్తులు రాజకీయాలలో ఉండి రాజకీయాలను భ్రష్టు పట్టించే వ్యక్తులను కూడా నిజంగా మా గ్రామం నుంచే చరమగీతం పెట్టడానికి.
ఈరోజు గ్రామ సభ.